Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక కన్యారాశిలోకి వస్తాం. ఈ కన్యారాశి వారికి ఈ నెలలో అన్నింటా శుభంగానే ఉంటుంది. చేసే ప్రతిలో పనిలో, వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగాలలో చాలా మంచిగా ఉంటుంది. చాలా కాలం నుంచి పెండింగులో ఉన్నటువంటి ఒక కొన్ని పనులు పూర్తి కావడానికి ఆస్కారం ఉంది ఈ నెలలో కన్యారాశి వారికి. అవసరాలకు తగినటువంటి ఒక సహాయం సహాయం లభిస్తూ ఉంటుంది. మనకి ఈనాడు ఏదో ఇంట్లో శుభకార్యం పెట్టుకున్నాము, లేదా ఏదో ఒక కొత్తగా వ్యాపారం పెట్టుకున్నాము, దానికి కొంత డబ్బు కావాలి, మీ మిత్రులో సహాయం, కుటుంబ సభ్యులో, బంధువులో ఎవరో ఒకరు దానికి తగినటువంటి ఒక సహాయం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది కన్యారాశి వారికి ఈ నెలలో. కొత్త వారితో మంచి స్నేహం ఏర్పడుతుంది. మంచి స్నేహితులు స్నేహితం కావడానికి ఆస్కారం ఉంది ఈ నెలలో. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. తగినటువంటి ఒక కొన్ని ఖర్చులు కూడా రావచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. చిన్న చిన్న కలహాలు మాత్రం రాకమానవు. అది మన మానవ జీవితంలో అది సహజమైనటువంటిది. చిన్న చిన్న కష్టాలు కానీ కలహాలు కానీ రావడానికి ఉంది. వాటిని సమర్థతతో, మనోధైర్యంతో ఎదుర్కొని మంచి ఆలోచనలతో ముందుకు అడిగేయడం చాలా మంచిది కన్యారాశి వారు. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే దేశ సంచారము, ఎక్కడ వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి ఒక విషయం ఒక్కోసారి తెలియదు. బయట నుంచి వచ్చి అప్పటికప్పుడే వచ్చేసి భార్య పిల్లల్ని తీసుకొని ఏదో తీర్థ చేసి తీర్థయాత్రకు వెళ్తారు, ఎక్కడో దూరంగా ప్రయాణం చేస్తారు, దైవ దర్శనాలు చేసుకుందామని వెళ్తారు. మీ నిర్ణయం తొందర నిర్ణయం, అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంటారు, అందరితో కలిసిపోయి ప్రయాణాలు చేస్తుంటారు. దానివల్ల అనారోగ్యము, ధన నష్టం రెండూ కూడా ఏర్పడతాయి. దీనివల్ల కొంత దగ్గరి బంధువుల చేత కొంచెం నిష్ఠూరాలు ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది మొదటి వారంలో. ప్రయాణ ప్రయాణాలు చేసినప్పుడు డబ్బు నష్టపోక తప్పదు కాబట్టి ధన వ్యయం ఖర్చు అవుతుంది. లేనిపోని చిక్కులు కొన్ని రావడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో. కానీ కొందరి సహాయం చేత, మిత్రులే కావచ్చు, తనవారే కావచ్చు, వాళ్ళ యొక్క సహాయం చేత ఆ సమస్యలు పరిష్కారం కావడానికి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఆలోచించి మార్గాన్ని వెతకండి. ఇక రెండవ వారం ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది, కానీ అధిక ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. బంధుజనుల చేత మాటలు పడడము, బంధువుల చేత తిట్లు తినడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.
కాబట్టి దాని గురించి ఎక్కువగా పట్టించుకోకండి. మనము బీద స్థితిలో ఉంటే బంధువులు తిడతారు, మనం శ్రీమంతులమైనా బంధువులు తిడతారు. మన కష్టంతో మనం పైకొచ్చినా వాడికెంట్రా అని చెప్పి అలా తిడతారు, బలిసిపోయినాడని. హీనస్థితిలో ఉంటే వాడు దరిద్రురా, వాందేతో ఎందుకురా స్నేహితం అంటారు. ప్రపంచంలో ఇలా బతికినా అలా బతికినా ఎలా బతికినా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతివాడు ఏడుస్తూనే ఉంటాడు. వాళ్ళ దానికి మీరు బాధపడకండి. మీరు ధర్మంగా న్యాయంగా పనిచేస్తున్నారా అనేటువంటిది ఒక్కటి మాత్రం ఆలోచించుకోండి. ఇది సంబంధం లేనటువంటి చిక్కుల్లో పడడం జరుగుతుంది. మీకు సంబంధము లేనటువంటి ఒక వ్యవహారాల్లో తలదూర్చి వాటి వల్ల చిక్కులు పడడం. అందుకే మధ్యవర్తిత్వం అనేటువంటిది ఎప్పుడు కూడా పనికిరాదు kanya rasi వారికి. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే మధ్యవర్తిత్వంగా వెళ్ళకండి. దానివల్ల కొన్ని చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. మీకు సంబంధం లేనటువంటి వానికి మీరు ఏదో సలహా ఇస్తాను వెళ్తే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఆ సమస్య వచ్చి మీ పైన పడుతుంది. దానివల్ల మీకు మనోవ్యధ, చిక్కులు రావడము, డబ్బు నష్టపోవడము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిరంతరం మానసిక చింత ఎందు ఉంటూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఏర్పడేటప్పుడు నేనేం తప్పు చేయలేదు, నాకెందుకు ఈ బాధ వచ్చిందని చెప్పి పదిసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటాము. ఆలోచన వల్ల మనశ్శాంతి కరువైపోతుంటుంది. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే ఆదాయం బాగానే ఉంటుంది, చేసే పనులలో అభివృద్ధి మంచిగానే ఉంటుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈ మధ్యన వచ్చినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. దూర ప్రయాణాలు చేయవలసి రా వస్తుంది, అది తప్పదు దూర ప్రయాణాలు. దానివల్ల కొంత డబ్బు ఖర్చు కావడానికి, దూర ప్రయాణం చేసినప్పుడు డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు ఖర్చు కావాల్సి రావచ్చు. కానీ దూర ప్రయాణాలు చేయక తప్పదు. జాగ్రత్తగా ప్రయాణం చేయండి, సుఖంగా సంతోషంగా వెళ్ళిరండి. ఇక నాలుగవ వారం కనుక వచ్చినట్టయితే అన్నింటా శుభం కలుగుతూ ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా శుభసూచకాలు కనబడుతూ ఉన్నాయి, శుభంగా ఉంటారు. శత్రుజయము. శత్రువులంటే ఎవరు? మనకు డబ్బిచ్చిన వాడు, రుణదాత ఎవరైతే ఉంటారో అతడు మనకు ఒక, మనం సమయానికి డబ్బు ఇవ్వకపోతే శత్రువే. సమయానికంటే ఒక రెండు రోజుల ముందే డబ్బిస్తే అయితే మిత్రుడవుతాడు. సమయం దాటినాక రెండు రోజులు గడిచిందంటే అతనే శత్రువు అవుతాడు. ఇలా కొందరు మానసిక శత్రువులు ఉండొచ్చు, కొందరు బహిర్గ బహిరం బహిరంగంగా ఉండబడిన శత్రువు కావచ్చు. వాళ్ళ యొక్క కొన్ని ఇబ్బందులు రావడానికి ఉంటుంది. కొంత రుణ విమోచనం జరుగుతానికి కూడా ఆస్కారం ఉంది. ఈ నాలుగవ వారంలో పలుకుబడి పెరుగుతూ ఉంటుంది. సమయానికి మీరు కొంత రుణం తీర్చేశారంటే ఆ వ్యక్తి మెచ్చుకోవడము, మనకు మళ్ళీ సహాయకారిగా ఉండడం జరుగుతుంటుంది. సూక్ష్మ బుద్ధిచే కార్యక్రమాలను నేర్చుపెట్టుకుంటారు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందే అడిగేస్తుంటారు. కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకేసి ఆ పనులు నెరవేర్చుకోండి. ఈ నెల శుభంగా జరుగుతుంది. ఈ రాశివారు కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ ఇబ్బందులు తొలగడానికి రామరక్షా స్తోత్రము అనేటువంటిది ఉంటుంది. ఆ రామరక్షా స్తోత్రం కనుక జరిగి ప్రతిరోజు పారాయణం చేసినట్టయితే సకల కష్టాల నుంచి నిరీక్షణై ఆ రాముడు మిమ్మల్ని సదా కాపాడుతూ ఉంటాడు. ప్రతిరోజు పారాయణం చేయండి రామరక్షా స్తోత్రం. ఇది శుభం.